Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు మే మాసంలో 27వ తేదీన తెల్లవారితే పొద్దు పొద్దున్నే ఒక మోసంలో చిక్కుకుంటారు. పొద్దు పొద్దున్నే ఇదంతా జరిగిపోతుంది. ఏం జరుగుతుందో మీకు తెలుసా? తెలియదు. కానీ మీ యొక్క మనసు మాత్రం బాధపడుతుంది. మీ యొక్క కళ్ళల్లో గిరగిరా నీరు తిరగాల్సిందే. జరిగేది ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున మీ యొక్క గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా అన్నీ ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో తప్పకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక్కొక్కటిగా అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు కొన్నిసార్లు ఊహించని హఠాన్ పరిణామాలు జరుగుతూ ఉంటాయి కదండి. ఈ రోజు కూడా అలాగే ఉండబోతుంది. చాకచక్యంగా ఎదుటి వారు చేసేటటువంటి కొన్ని పనులు ఈ రోజున మీ కళ్ళు తెరిపిస్తాయని చెప్పొచ్చు. ఊహించని విధంగా జరిగే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలి. మీరు ఏది గుర్తు చేసుకుంటే ధైర్యం వస్తుంది, ఏ విషయాలు మననం చేసుకుంటే మీ మనసులో బాధ తగ్గుతుందో ఆ విషయాలు ఈ రోజున పదే పదే జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే సంతోషాలు అనుభవించారో వాటిని గుర్తు చేసుకోండి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. మిమ్మల్ని మీరు స్థిరపరుచుకోండి. కష్టం అనిపిస్తే దాని గురించిన ఆలోచనలు అయితే పక్కన పెట్టేయాలి. ఆ ఆలోచనల గురించి అదే ముఖంగా పదే పదే ఆలోచిస్తూ ఉంటే చిన్న సమస్య కాస్త మనకి భూతద్దంలో లాగా పెద్దగా కనిపిస్తుంది. అంటే జూమ్ చేసినట్లుగా పెద్దగా సమస్య మనల్ని కలవరపెడుతూనే ఉంటుంది. ఆ సమస్య తప్పితే మనకు ఉన్నటువంటి ఏ పని గుర్తుకురాదు, మన బాధ్యత గుర్తుకురాదు, మన యొక్క నవ్వు మనకి మర్చిపోయేలాగా చేస్తుంది. తెలియకుండా మనమే అందులో ఆ సమస్యలో వెళ్ళి మరీ ఇరుక్కుపోతూ ఉంటాము. ఈ రోజు నష్టం కలిగింది కదా అని చెప్పి రేపటి రోజున వచ్చే సంతోషాన్ని మర్చిపోతే ఎలా చెప్పండి?
నిరాశ చెందడం, మిమ్మల్ని మీరు తప్పుగా భావించుకోవడం, మీలో ఉన్న తెలివితేటలను మీరు ఏ మాత్రము కూడా అస్సలు గౌరవించుకోకపోవడం, ఇలా చేయాలనే కదా శత్రువులు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఇలా మీ మీద మీకు ఒక నెగటివిటీ అనేది వారే తెస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుషులు అన్నాక కష్టపడరా చెప్పండి? మనుషులు అన్నాక బాధలు, కష్టాలు, మోసాలు, ఇబ్బందులు, ప్రతిదీ విమర్శలు కూడా తట్టుకునే ధైర్యం ఉంటేనే జీవితం పూల రథం నుంచి ముళ్ళ బాటలో ఉన్న పూల రథంలాగానే అనిపిస్తోంది. బాధపడుతూ ఉండొద్దు, సుఖపడతారు, రేపటి రోజు బాగుపడతారు. మీ యొక్క పాపకర్మలను బట్టి ఈ యొక్క కష్టం ఉంటుంది. కొన్నిసార్లు తెలుసో తెలియకో మనము కొన్ని రకాల తప్పులు చేస్తుంటాము. గ్రహస్థితి నీచ స్థితిలో ఉన్నప్పుడు ఆ తప్పుల తాలూకా కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున ఈ యొక్క గ్రహస్థితి అయితే కానవస్తుందండి. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కుటుంబానికి మీరే ఆదరువు అనే విషయం మర్చిపోవద్దు. బాధ్యతలు ఎక్కువగా మోస్తూ ఉంటారు. ఎంతటి కష్టాన్నైనా సరే ఎదుర్కొన్నా కూడా ఎప్పుడూ ఒకేలాగా నార్మల్గా నవ్వులు చిందించే సత్తా ఉంటుంది. చిన్ననాటి నుండి ఈ యొక్క కష్టాలు అలవాటే. చిన్ననాటి నుండి ఎన్నో బాధల్లో ఉన్నా, నమ్మిన వ్యక్తులతో మోసానికి గురి అయినా ఎంతగానో బాధపడ్డారు తప్పితే ఎవ్వరితో కూడాను గొడవ పడలేకపోయారు. ఇది మీ మనోచిత్తం. ఎన్నో కోల్పోయారు, కానీ దక్కాల్సినవి ఎంతోమంది దక్కనివ్వకుండా అడ్డుపడినా, లాక్కుని పోయినా అన్ని కష్టాలు ఎదుర్కొనే వచ్చారు. ఈ రోజున అతి పెద్ద ఇబ్బంది కలగబోతుంది. మీ కళ్లల్లో నీరు గిరగిరా తిరగబోతుంది. ఒకరి మోసం మిమ్మల్ని ఎంతగానో వేధిస్తుంది. పొద్దు పొద్దున్నే ఇదంతా జరిగిపోతుంది. మీరు గమనిస్తే కొంతమంది మనల్ని మోసగించినా మనకి అంత బాధ ఉండకపోవచ్చు. సర్లే, జరగాల్సిందే జరిగిందిలే అనుకోవచ్చు. కానీ నమ్మిన వ్యక్తులు, నా అనుకున్న వారు చేసే మోసం ఉంటుంది చూడండి, అది జీవితకాలం గుర్తుంటుంది. మీ నమ్మకానికి తగిలిన దెబ్బ అది. వారు మోసగిస్తే ఆ యొక్క బాధ వర్ణన అతీతం, ఎవ్వరికీ చెప్పుకోలేనిది. ఒకవేళ చెప్పుకున్న మీ బాధ ఎదుటి వారికి సగమే అర్థమవుతుంది. మన కష్టం మనకే అర్థమవుతుంది. కుటుంబ సభ్యులకు కూడా అర్థం కాదండి. మీ యొక్క మనోవేదన, మనోచింత అంత ఎక్కువ ఈ రోజున. కానీ మీరు నిత్యము భగవంతుణ్ణి స్మరించుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. వారి మోసం వల్ల ఈ రోజున మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. ఏం జరగబోతుంది? ఏ మోసంతో అతిపెద్ద శిక్ష వారు మీకు విధించబోతున్నారు? ఎవరి వల్ల మీకు ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయో అన్నీ కూడా వివరంగా అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అప్రయత్నంగా జరిగేటటువంటి ఈ యొక్క పొరపాటు, వారిలో ఉన్నటువంటి మోస కోణాన్ని మీరు గుర్తించలేని మీ గ్రహాచారం ఇటువంటి ఇబ్బంది కలగజేస్తోంది. అది కూడా మీ యొక్క మాట రీత్యా అవునండి, వింటుంది నిజమే, సందేహం లేదండి. మీ యొక్క మాట తీరు వల్లే ఇదంతా జరుగుతుంది. మానసిక ప్రశాంతత లేకపోయి ఉండొచ్చు. పొద్దు పొద్దున్నే ఏదో ఒక రకం నెగటివిటీలో నిద్రలేచి ఉండవచ్చు. మీ పనులకు పూనుకొని ఉండొచ్చు. మీకు మోసాన్ని కలగచేయాలని వారికి లేకపోయినా మీ యొక్క ఆలోచన, మీ యొక్క మాట తీరు వారికి అవకాశం ఇచ్చిందండి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఉన్న ఏ రంగాల్లో అయినా కూడా మనం ఏదైనా చిన్న తప్పు చేస్తే చేస్తారా చెయ్యరా అంటూ ఎదురు చూసేవారు చాలామందే ఉంటారు. అటువంటి ఒక మిత్రుడే ఈరోజు శత్రువు కాబోతున్నాడు. వారికి అందిన అవకాశాన్ని ఉపయోగించుకుని మిమ్మల్ని శిక్షించబోతున్నారు. ఈ రోజున మీరు పరుషంగా మాట్లాడడం, అహంకారపూరితమైన మాటలు మాట్లాడే ప్రయత్నం అస్సలే చెయ్యొద్దు. బయట వ్యక్తులతో గొడవ పడతారు, అవి ఇంటి బయటే ముగిసిపోతాయి. కానీ ఈ రోజున మీ యొక్క మాట ధోరణి రీత్యా మీ యొక్క కుటుంబంలో చాలా వరకు కూడాను అలజడే చెలరేగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా మీకు అతిపెద్ద శిక్ష పడవచ్చు. వారి మౌనంతో శిక్ష వేయొచ్చు, వారి కోపంతో శిక్ష వేయొచ్చు. వారికి మీకు మధ్యన ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు వీటికి అన్నింటికీ కారణమంటూ భ్రమపడతారు. కానీ కాదండి, వారికి మీకు మధ్యన కానరాని దూరం ఉంది. వారి భవిష్యత్తు మీతో కలిసి నడవడం కష్టసాధ్యమని వారికి పదే పదే అనిపిస్తుంది. ఈరోజు ఆ మాటే బయటపడుతుంది. వారు మిమ్మల్ని వీడి వెళ్ళిపోవచ్చు. ఇలా మిమ్మల్ని మోసగించారనే బాధ మీకు ఎక్కువ అవ్వచ్చు. కానీ వారి వైపు నుంచి ఈరోజు ఆలోచిస్తే మీ యొక్క బంధ విచ్ఛిన్నం కాకుండా మీరే కాపాడుకున్నట్లు అవుతుంది. ఇన్నాళ్ళు ఈ కష్టం మీ యొక్క నాయకత్వ ధోరణి వల్ల అని మీకు తెలుసా? ఈ యొక్క రీత్యా అహంభావంతో వారిని అణచివేసినట్లు మాట్లాడే మీ మాట తీరు వారు ఇక సహించలేకపోతున్నారు. సంతానంతో కూడా మీకు చాలా దూరం ఉన్నది. వారికి మీకు మధ్యన కంటికి కనిపించని ఆ దూరం మీ జీవిత భాగస్వామికే ఎరుక. ఈ రోజు మీలో అంతర్మదనం మొదలైతే ఇది మీకు మంచి జరిగినట్లే. జీవిత భాగస్వామి ఇలా చేయడం చాలా వరకు కూడాను అపఖ్యాతి మాత్రం కాదండి, మీ మనస్సు కూడా బాధపడుతుంది. ప్రియమైన ఎంతో ఇష్టులైన వీరి వల్ల ఇటువంటి ఇబ్బంది ఈ రోజు కలగక మానదు. కంటిలో కలకలాగా ఈ రోజు నిత్యము కూడా మీ మనసు ఈ యొక్క బాధను మోస్తూనే ఉంటుంది. ఎన్నాళ్ళు ఈ బాధ అనే సందేహంతో మీ మనసు చాలా వరకు కూడాను ఆలోచన జ్ఞానాన్ని కోల్పోతుంది. నిజానికి బయట వ్యక్తులు ఏదైనా అంటే పట్టించుకోము మనము. కానీ మీరంటే చాలా ఇష్టం వారికి, వారంటే మీకు అమితమైన ప్రేమ. కావున వారి యొక్క బాధ ఈ రోజున అమిత బాధగా మారుతుంది.
జరగాల్సింది మొత్తం జరిగిపోయాక ఆలోచించడం కన్నా ఒకసారి ఆగి ఆలోచించండి. వారు చెప్పే విషయంలో ఏదో నిజం ఉంటేనే కదా వారు బాధపడుతున్నారు. నష్టం జరిగాక మీలో విచక్షణ మొదలైతే ఇక కష్టమే అవుతుంది. కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టుకుని ఆలోచిస్తే గనక, వారి మాటలు మీ చెవికి ఎక్కించుకుంటే గనక ఖచ్చితంగా జరిగే నష్టాన్ని ఆపొచ్చు. అహంకార పూరిత ధోరణితో ఆలోచిస్తే ఇక చెప్పేది ఏమీ లేదు. మీరు మోసపోయాము అనే బాధనే మోస్తూ తిరగాల్సి వస్తుంది. చేసిన తప్పిదానికి మీకు శిక్ష పడుతుందని మాత్రం నొక్కి వక్కాణించి జ్యోతిష్కులు చెప్తున్నారు. జీవిత భాగస్వామి మీతో ఈ రోజున చాలా ప్రేమగా ఉండాలనుకుంటారు. ఎన్నో సరదా మాటలు మాట్లాడాలని, బోలెడు కబుర్లు చెప్పాలి అనుకుంటారు. కానీ ఈ రోజు గ్రహస్థితి ఎలా ఉందంటే, నాణ్యమైన సమయాన్ని మీరు వారితో గడపలేకపోగా వారికి మీకు మధ్యన వచ్చే ఘర్షణ కంటికి కానరాని దూరాన్ని ఇంకాస్త పెంచేస్తుంది. పట్టించుకునే ప్రయత్నం కూడా చేయలేకపోతారు. మీ వైపు మీకు పని ఒత్తిడి ఉండొచ్చు. వారి కోసమే, కుటుంబం కోసమే కష్టపడుతున్నాం కదా, వారికి అన్ని అవసరాలు తీర్చడానికే కదా ఇదంతా అని మీరు అనుకోవచ్చు. ఆ యోచనలోనే ఉండిపోతే ఎలా? జీవితం అంటే అది ఒక్కటే కాదు కదండి. జీవిత భాగస్వామికి ఒక మంచి మనస్సు ఉంటుంది. ఈ యొక్క రాశి జాతకంలో ఈ రోజున కలహాలకు తగువలకు కొదవే లేదు. కావున మీరే జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వారే కఠినంగా పరుషంగా మాట్లాడినా తలదించుకోండి. వారికి కాస్త సమయాన్ని ఇవ్వండి. వెంటనే నిర్ణయాన్ని చెప్పమంటూ ఫోర్స్ చేయడం లాంటివి చేయొద్దు. తప్పు మీ వైపే ఉంది అంటూ గమనించుకోండి. ఇది గ్రహించలేని నాడే తప్పు జరుగుతుంది. అదే పెద్ద మోసం అవుతుంది. మీ దృష్టిలో ఈ యొక్క మోసము మీ యొక్క కనుమాయ మాత్రమే. ఒకసారి ఆగి ఆలోచిస్తే అంతా బోధపడుతుంది. వారికి మీకు మధ్యన ఉన్న పెద్ద ఆఘాతం ఈ రోజు ఇంకాస్త పెరగకుండా జాగ్రత్త వహించండి. ఇలా చేయకపోతే మీ కంట కన్నీరు ఆపడం ఎవ్వరి తరము కాదు. మీ వైపు నుండి చేయాల్సింది మీరు చేయండి. వారి వైపు నుంచి చేయాల్సింది ఆమె తప్పక చేస్తుంది. ఎందుకు గొడవ అనేది మొదలయ్యింది? మొదలు కావడానికి గల కారణాలు ఏమిటి? ఆలోచించి ఆగి ఆ యొక్క గొడవ సమస్య పోవడానికి ఏం చేయాలో తెలుసుకోండి. నాయకత్వ ధోరణితో మీరు చెప్పింది వారు వినాలి అన్నట్లుగా, వారే వచ్చి క్షమాపణ చెప్పాలి అన్నట్లుగా అసలు మీ యొక్క బంధాన్ని పలుచన చేసుకోవద్దు. మీ యొక్క బంధాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేయాల్సిందే. ఎందుకంటే మీ యొక్క కుటుంబం అంతా రోడ్డు మీదకు వచ్చేస్తుంది. అది మీ వల్లే. ఈ యొక్క విషయం జీర్ణించుకోలేకపోతారు. అలా అని మూడవ వ్యక్తి తోడును కోరుకోవద్దు. జరిగిన విషయం మొత్తం వారికి చెప్పడం, వారు ఏది చెప్పినా మీకు అనుకూలంగా మాట్లాడతారు. ఎందుకంటే గొడవ పెద్దది చేయాలను, మీ జీవితం నాశనం కావాలను కోరుకునే వారు ఎక్కువ ఉంటారు. అలా కాకపోయినా మూడవ వ్యక్తి మాట్లాడితే మీ భాగస్వామికి ఏమనిపిస్తుంది చెప్పండి. మీ యొక్క పర్సనల్స్ తీసుకెళ్లి వారికి చెప్తే వీరికి కోపం వస్తుంది. ఇంకాస్త కోపం నశాలానికి అంటేస్తుంది.
మీ తప్పు లేదు అంటూ వారి వద్ద సింపతి సంపాదించే ప్రయత్నం ఇలా చేయొద్దు. మూడవ వ్యక్తి ప్రయత్నాన్ని మీరే తెస్తారు. అసలు ఇలా చేస్తే కన్న తల్లిదండ్రులు కావచ్చు, సోదర సోదరీ మణులు కావచ్చు, ఎవరిని మధ్యకు తీసుకొచ్చినా గొడవ పెరిగి పెద్దదవుతుంది తప్పితే తగ్గదు. మీకు ఇబ్బంది ఉంది ఎవరితో? వారితోనే కదా. కావున వారితోనే కూర్చొని మాట్లాడండి, ఓర్పుగా మాట్లాడండి, వారికి ఉన్న ఇబ్బంది తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు మనుషులే కదండి, వారికి మనసుంటుంది కదా. మీరు చెప్పింది వినాలి అనే ప్రయత్నం వారు ప్రతిసారి చేయలేరు కదా. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క అభిప్రాయాలు, మీరు పెరిగిన వాతావరణం వేరుగా ఉంటుంది. కానీ వారికి మీకు మధ్యన ప్రేమ ఉంది. ఈ యొక్క ప్రేమతో ఈ యొక్క కష్టాలు దాటుకుని వచ్చే ప్రయత్నం చేస్తే మీ జీవితం శివపార్వతుల అన్యోన్య జీవితం అయిపోతుంది. కానీ మీ అభిప్రాయాలు, ఆలోచనలు వారిపైన రుద్దే ప్రయత్నం ఎక్కువ చేయొద్దు. ఎందుకంటే ఇప్పటికీ 10 సార్లు చెప్పిన ఈ విషయం ఈ రాశి జాతకులకు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు ఎక్కువ కావుని ఇప్పుడు ఇన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. సమస్య రోజు ఉండదండి, కానీ వచ్చిన వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకోకపోతే సమస్య జటిలం అయిపోతుంది. మీ యొక్క అంతర్మథనాన్ని ఆపడం ఎవరి తరం కాదు. మీ యొక్క భాగస్వామి ఇలాంటి భావనలో ఉన్నారు అని మీకు ఇప్పటి వరకు తెలియదండి. కానీ ఇది తప్పిదమని ఇకనైనా గ్రహించండి. ఈ రోజున మాత్రం మీ జీవిత భాగస్వామికి మీకు మధ్యన కావచ్చు, మీ యొక్క ప్రియమైన వారికి మీకు మధ్యన కూడా కావచ్చు. అంటే భాగస్వామితోనే గొడవ జరుగుతుందని ఏమీ కాదండి. మీ యొక్క బంధుమిత్రులతో, కన్న తల్లిదండ్రులతో, స్నేహితులతో కూడా ఈ రోజున ఈ యొక్క ఘర్షణ జరగచ్చు. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అభినందిస్తే, ఆచరణలో పెడితే ఖచ్చితంగా జీవితంలో మీరే చేజేతులారా ఒక మంచి బంధాన్ని పోగొట్టుకున్న వారు అవుతారు. మీకు వారికి మధ్యన బంధం విచ్ఛిన్నమైపోతుంది. ఇక కలవడం అసాధ్యం. మనసు విరిగిపోయాక ముక్కలు అతుకులుగానే ఉండిపోతాయి. అపార్థాలతో, అర్థం లేని ఇబ్బందులతో మీరు బంధాన్ని విచ్ఛిన్నం చేసుకున్నారు అనుకోండి, ఆ అహంకార పూరిత ధోరణితో మీరు చేసే ఆ చర్య జీవితాంతం మాయని మచ్చగా మారిపోతుంది. మీకు మీరుగా శిక్ష వేసుకున్నట్లు అవుతుంది. మీతో పాటు వారికి కూడా శిక్ష వేయొద్దు. ఈ జాగ్రత్తలు తప్పక పాటిస్తే ఖచ్చితంగా మీ జీవితం మార్పు పొందుకుంటుంది. లేకపోతే ఈ యొక్క శిక్షను అనుభవించి ఘోరంగా మీ జీవితంలో 10 అడుగులు వెనక్కి వేసి భవిష్యత్తును అంధకారం చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క మాటలు దాటవేసి పెడచెవిన పెట్టేస్తే గనక చాలా బాధపడి లోలోపల కృంగిపోతారంటూ ఒకటికి పలుమార్లు చెప్తున్నాము. ప్రపంచంలోని బాధ అంతా మీకే వచ్చినట్లుగా మీ మనసు కలవరపాటుకు గురి అవుతుంది. మీరు నిత్యం దేవతా ఆరాధన, ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం, అలాగే నిత్యము కూడాను కులదైవ ఆరాధన కూడా మేలు చేస్తుంది.
రాగల 24 గంటలు కూడా సాత్వికమైన ఆహారాన్ని భుజించండి. సాత్వికకరమైన ఆలోచనలు వస్తాయి. ఖచ్చితంగా కోపం తగ్గుతుంది. మద్యానికి, మాంసాహారానికి కూడా దూరంగా ఉండండి. సాత్వికమైన విలువలతో కూడిన జీవితం అప్పుడే వస్తుంది. మీ యొక్క మాట జాగ్రత్తగా ఉంటుంది. ఆచితూచి మాట్లాడగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.